ఇక్కడైతే బుజ్జి బుజ్జి వినాయకులు ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా బాగున్నాయి వినాయకులు. చూడండి ఒకసారి ఎలా ఉన్నారు. ఒక్కొక్క వినాయకుడు అయితే చిన్న వినాయకుడు, బుజ్జి బుజ్జి వినాయకులు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే రండి ఇక్కడ చూడండి. రేట్ అయితే మనకు బాగానే చెప్తారు, మంచిగానే ఉన్నాయండి ఇక్కడ వినాయకులు అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, బుజ్జి బుజ్జి వినాయకులు అయితే ఉన్నాయి. బుజ్జి బుజ్జి వినాయకుల నుంచి పెద్ద వినాయకుల కోసం అన్నీ ఉన్నాయండి ఇక్కడ. మీరు వచ్చి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. కస్టమర్ ఏమంటున్నాడంటే, దీని హెడ్ ఏమంటున్నాడు అంటే వచ్చి నచ్చి ఒక్కసారి చూడమంటున్నాడు, చూసి తీసుకోమంటున్నాడండి. ఆయన హిందీ మొహమాట పడుతున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు కొంచెం. అందుగురించి నేను నేను డైరెక్ట్ వీడియో తీస్తున్నానండి. చాలా బాగున్నాయి చూడండి ఆ డిజైన్ కానీ ఇది కానీ. నేను వచ్చినప్పుడు చాలా ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇందులో, ఎందుకంటే డౌన్లో ఉంటుంది కొంచెము, పైన ఒకే వినాయకుని పెట్టారండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు అయితే చూడండి, చాలా బాగున్నాయండి. మీరైతే ఒకసారి వచ్చి చూడండి, నచ్చుతుంది చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడైతే ఈ వినాయకుని చూడండి. మీకు ఏమైనా అంటే ఈ కలర్ కోసం ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మనం ఇంకా అప్డేట్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఒకసారికి ఎక్స్ప్లెయిన్ చేయలేం, మనము స్టార్ట్ చేసి ఒక టూ త్రీ మంత్స్ అవుతుందంటే అండి. ఫిట్నెస్ ప్లస్ ఇది అంటే వినాయకులు తీయాలనిపించింది నాకు, అందుగురించి వీడియో తీసి అయితే మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వినాయకులు అయితే, చాలా బాగున్నాయి చూడండి. మీకు ఒకసారి అయితే రండి, వచ్చి వచ్చి చూడండి. ఇది ఎక్కడో కాదండి, మన దోమడుగు, దోమడుగులు అయితే ఉన్నాయి. దోమడుగులు ఇది ఒక్కటే ఉందండి. దోమడుగు నుంచి ఇదంతా దీని పేరు కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఈ వినాయకులు నేము అవన్నీ మెన్షన్ చేస్తానండి, అంటే హెడ్రస్ అన్నీ మెన్షన్ చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నారు వినాయకులు అయితే, చాలా బాగున్నారు చూడండి. ఈ వినాయకుడు అయితే చూడండి, ఇక్కడ నెమలి నెమలి కలర్ అయితే వాడారు, నెమలి ఉంది. నెమలి పక్కనేమో అయ్యప్ప స్వామి ఉన్నాడు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి అయ్యప్ప స్వామి అయితే పైన ఉన్నాడు. అక్కడ కింద అయితే ఇక్కడ నెమలి కలర్ అయితే యూజ్ చేశారు, నెమలి ఉంది. నెమలి పక్కన ఇలా ఉన్నాడు ఉంది వినాయకుడు. బా ఆ బంగారం అయితే నిజంగా అయితే చాలా బాగుంది చూడండి. మన రియల్ లైఫ్లో అయితే ఎలాగో చూడలేము, చాలా అద్భుతంగా ఉన్నాయి వినాయకులు అయితే, చాలా బాగున్నాయండి. మీకైతే మ్యాక్సిమం చేస్తాను. ఇది మన దోమడుగు దగ్గర, మన దోమడుగు దగ్గర అయితే ఉన్నాయండి చూడండి ఫ్రెండ్స్. నేను మీ శివ తెలుగు యూట్యూబర్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు అయితే ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను చూడండి ఫ్రెండ్స్. నేను మీ శివ తెలుగు యూట్యూబర్.